ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఎంపికయ్యారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నేతలతో సమావేశమైన జగన్ అభ్యర్థి ఎంపికపై అభిప్రాయాలను తీసుకున్నారు. అందరి నుంచి సూచనలు తీసుకున్న తర్వాత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పేరును జగన్ ప్రకటించారు. ఫ్యాన్ పార్టీ నుంచి మాజీ మంత్రులు బూడి ముత్యాల నాయుడు, గుడివాడ అమర్నాథ్, మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, కోలా గురువులు వంటి వారు ఆశ పెట్టుకున్నప్పటికీ జగన్ మాత్రం బొత్స సత్యనారాయణ పేరును ఖరారు చేశారు. విశాఖ స్థానిక సంస్థల కోటాలో 2021 డిసెంబర్లో 2 ఎమ్మెల్సీ పదవులకు ఎన్నికలు జరిగిన సంగతి తెలిసిందే. వైసీపీ నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్, వరుదు కళ్యాణిలు ఎమ్మెల్సీలుగా విజయం సాధించారు. వీరిలో వంశీకృష్ణ గత నవంబర్లో వైసీపీకి రాజీనామా చేసి జనసేన పార్టీ కండువా కప్పుకున్నారు. దీంతో శాసనమండలి చైర్మన్ వంశీకృష్ణ శ్రీనివాస్ ను ఎమ్మెల్సీ పదవికి అనర్హుడిగా ప్రకటించారు. దీంతో ఉప ఎన్నిక అనివార్యం కాగా ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. విశాఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు ఆగస్టు 6న నోటిఫికేషన్ విడుదల కానుంది. ఆ రోజు నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. ఆగస్టు 13న నామినేషన్ల స్వీకరణకు గడువుంది. ఆగస్టు 14న నామినేషన్ల పరిశీలన, ఆగస్టు 16న ఉపసంహరణకు గడువుగా నిర్ణయించారు. అనంతరం ఆగస్టు 30న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. సెప్టెంబర్ 3న ఓట్ల లెక్కింపు పూర్తి చేస్తారు. సెప్టెంబర్ 6తో ఎన్నికల ప్రక్రియ ముగుస్తుంది. ఎన్నికల షెడ్యూల్ రావడంతో కోడ్ కూడా అమల్లోకి వచ్చింది. ఉమ్మడి జిల్లాలో ఎలాంటి ప్రారంభోత్సవాలు, మంత్రుల అధికారిక సమీక్షలు నిర్వహించకూడదు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఇక టీడీపీ అభ్యర్థిని ప్రకటించాల్సింది. ఆ పార్టీ నుంచి గండి బాబ్జీ రేసులో ఉన్నారు. ఇటు విశాఖపట్నం ఉమ్మడి జిల్లా పరిధిలోని విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలోని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, జిల్లా ప్రజాపరిషత్, మండల ప్రజాపరిషత్ సభ్యులు కలిసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జగన్ ఎలాగైనా ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో సీనియర్ నేతగా బొత్స సత్యనారాయణకు అనుభవం ఉంది. అంతేకాకుండా కాపు సామాజిక వర్గం నేతగా కూడా ఆయనకు గుర్తింపు ఉంది. ఇటువంటి అంశాల ఆధారంగానే బొత్స సత్యనారాయణ పేరును జగన్ కన్ఫర్మ్ చేసినట్లుగా తెలుస్తోంది. వైసీపీ ఈ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకుంటే అధికారం కోల్పోయిన తర్వాత నిరుత్సాహంలో ఉన్న కార్యకర్తలకు, నాయకులకు భరోసా ఇచ్చినట్లుంటుంది. అందుకే ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు అధికార టీడీపీ కూటమికి సవాల్గా మారాయని చెప్పుకోవచ్చు. సంఖ్యాబలాన్ని బట్టి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అత్యధికంగా వైసీపీకి ఉన్నారు. అధికార టీడీపీకి చాలా తక్కువగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ప్రతిపక్ష వైసీపీకి ఎక్కువ మంది స్థానిక సంస్థల సభ్యులు ఉన్నప్పటికీ వారంతా వైసీపీ అభ్యర్థికి ఓటేస్తారా అనే సందేహం లేకపోలేదు. అయితే తక్కువ మంది స్థానిక సంస్థల సభ్యులున్న అధికార టీడీపీ గెలవడానికి వైసీపీ సభ్యుల సపోర్ట్ అవసరం. ఇదే క్రమంలో నేతల వలసలు మొదలయ్యే అవకాశం కూడా ఉంది. అయితే వైసీపీ నుంచి వలసలు నివారించడానికి ఆ పార్టీ కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి బొత్స సత్యనారాయణ గెలుస్తారా? Wait and see.